Hello guys, welcome to Cool Tarot Talks. Guys, today ఈ రీడింగ్లో మనం 24th April, 24 April బుధవారం 2024 మీకు ఏ విధంగా ఉండబోతుంది, ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా కానీ, మీ యొక్క ఏదైతే ప్రొఫెషన్ ఉందో ఆ ప్రొఫెషన్లో కానీ, మీ కెరియర్ పరంగా కానీ, మీ పర్సనల్ లైఫ్లో మీ పర్సన్ అంటే మీ సోల్మేట్తో మీరు ఎట్లా ఉండబోతున్నారు, వాళ్ళ నుంచి మీకు ఎట్లాంటి మెసేజ్ రాబోతుంది, ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళకి ఏ విధమైన మెసేజ్ వాళ్ళ దగ్గర నుంచి రాబోతుంది అనేది కూడా ఈ రీడింగ్లో మనం తెలుసుకుందాం గైస్. ఇదైతే పూర్తిగా జనరల్ రీడ్. సో మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, అదర్వైజ్ నో ప్రాబ్లం. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసేద్దాం ఇప్పుడు యూనివర్స్ నుంచి మీకు ఎట్లాంటి మెసేజ్ వస్తుంది, మీకు ఈ బుధవారం ఏప్రిల్ 24 ఏ విధంగా ఉండబోతుంది, యూనివర్స్ మీకు ఎట్లాంటి సపోర్ట్ ఇస్తుంది, మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అవుతాయా లేదా అనేది అయితే ఈ రీడింగ్లో తెలుసుకుందాం గైస్. నేను కొంచెం బిజీగా ఉండి క్యాంప్ వెళ్ళడం వల్ల వీడియోలను అయితే అప్లోడ్ చేయలేకపోయానండి. సో ఇక్కడ నుంచి కంటిన్యూషన్గా వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయి మన ఛానల్లో. మీరు తప్పకుండా చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే చూసేద్దాం. ఇప్పుడు మీకు అయితే ఇక్కడ ఏ కార్డ్స్ వచ్చాయి, అవి ఏం రిప్రజెంట్ చేస్తున్నాయి అనేది అయితే ఇక్కడ 10 ఆఫ్ కప్స్ అండి, Knight of Cups, 2 of Swords, Page of Pentacles వచ్చినాయి ఇప్పుడు మీకు. సో ఇప్పుడు మీకు ఏం రిప్రజెంట్ చేస్తుంది, రేపటి రోజున మీకు ఏం జరగాలని యూనివర్స్ మీకు చెప్తుంది, మీరు ఎట్లా ఉండాలని యూనివర్స్ నుంచి మీకు ఒక చక్కటి మెసేజ్ వస్తుందో మనం ఇప్పుడు ఈ రీడింగ్లో తెలుసుకుందామండి. ఇక్కడ 10 ఆఫ్ కప్స్ అనేది అయితే మీకు ఒక మంచి కార్డ్ అని చెప్పొచ్చండి. ఇక్కడ ఈ రీడింగ్లో మీకు ఏం తెలుస్తుందంటే, మీరు ఒక నిజమైన ఆనందాన్ని, మీరు ఒక భావోద్వేగాలకు సంబంధించిన విషయాలలో మీరు అంటే మీ రిలేషన్షిప్ వైజ్ కానీ, మీ మైండ్లో ఏదైతే కోరుకుంటున్నారో ఆ విషయంలో కానీ మీరు ఈరోజు సంతోషంగా ఉండగలుగుతారు. ఆ విషయంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానిని అంటే ఒక స్పిరిచువల్ థాట్స్తో, అంటే ఒక దైవానికి సంబంధించిన విషయాలు, మీరు దేవుణ్ణి ఏదైతే కోరుకుంటున్నారో ఆ విషయాల్లో మీరు ఒక సాఫల్యాన్ని అయితే పొందుతారు అనేది కూడా ఇక్కడ మనకు తెలుస్తుందండి. మీరు ఎప్పటికీ సంతోషంగా జీవిస్తారు, అంటే ఎప్పుడూ హ్యాపీగా ఈ రోజంతా హ్యాపీగా ఉండగలుగుతారు. మీరు ఏ రిలేషన్స్లోనైతే మీరు హ్యాపీ లేదు అనుకుంటున్నారో వాటి ద్వారా కూడా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. మీరు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ని కోరుకుంటున్నారో అవన్నీ మీ లైఫ్లోకి రాబోతున్నాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుందండి. ఇక్కడ ఏం తెలుస్తుందంటే మీకు మీ కుటుంబంతో మీరు హ్యాపీగా ఉండగలుగుతారు, మీరు మీ పిల్లలతో మీరు టైంని స్పెండ్ చేయగలుగుతారు, ఇట్లాంటి విషయాలలో మీరు హ్యాపీగా ఉండగలుగుతారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుందండి. అయితే మీ లైఫ్లో ఏదైతే మీరు ఒక సాటిస్ఫాక్షన్ కోరుకుంటున్నారో ఆ విషయాలలో కూడా మీరు ఈరోజు హ్యాపీగా ఉండగలుగుతారు. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ నుంచి, ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి మీకు ఒక చక్కటి బాండింగ్ అనేది ఉండటం కానీ, మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో ఆ పనులన్నిటినీ ఎంతో సంతోషంగా మీరు హ్యాపీగా చేయగలగటం కానీ, నిజంగా ఒక ఏంటంటే ఒక బ్లెస్సింగ్ లాగా మీకు ఒక నేచర్ నుంచి ఒక బ్లెస్సింగ్ లాగా మీకు ఈ రోజైతే ఉండబోతుందండి. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కూడా పొందే సమయం అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ 10 ఆఫ్ కప్స్ అనేది ఇంకోటి ఏంటంటే మీరు ఉల్లాసంగా, సృజనాత్మకంగా, అంటే ఏ పనినైనా కూడా మీరు హ్యాపీగా చేయగలగటానికి కావాల్సిన ఎనర్జీ లెవెల్స్ అన్నీ మీలో ఉంటాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుందండి. మీ లైఫ్ అనేది ఒక సంతోషంగా ఒక మెట్టు పైకి వెళ్తుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఈ రీయూనియన్స్ జరగడం అంటే మీరు ఎవరినైనా కలవాలి అనుకున్నప్పుడు వాళ్ళని కలవడం కానీ, మిస్ అయిపోయిన వాళ్ళని కనుక్కోవటం కానీ, లేకపోతే ఏదైనా హ్యాపీ మూమెంట్స్లో మీరు ఎంజాయ్ చేయటం కానీ, ఇట్లాంటివి కూడా ఈరోజు మీకు లైఫ్లో చోటు చేసుకుంటాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుందండి. నెక్స్ట్ నైట్ ఆఫ్ కప్స్ అనేది మీకు ఏం రిప్రజెంట్ చేస్తుందంటేనండి, మీకు ఏవో కొన్ని ఆఫర్లు, కొన్ని శుభవార్తలు మీ దగ్గరికి రాబోతున్నాయి. అంటే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా కొన్ని ఆఫర్స్ రావడం కానీ, మీ జాబ్ రిలేటెడ్గా లేకపోతే మీ బిజినెస్ పరంగా మీకు కొన్ని ఆఫర్లు రావడం కానీ, లేకపోతే మీ పర్సనల్ లైఫ్లో మీకు ఏమైనా కొంచెం ఆఫర్ దొరకడం కానీ, ఇట్లాంటివి ఏదో ఒకటి జరగబోతుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అంతేకాకుండా మీరు ఎలాంటి వార్తలు అంటే శుభవార్తలు వినడానికి కూడా మీకు ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఈ రీడింగ్లో మనకు తెలుస్తుందండి. అయితే మీరు ఎక్కువగా హ్యాపీ మూమెంట్స్తో ఏదైతే సంతోషంగా ఉండగలుగుతారో అట్లాంటి వాటి నుంచి మీరు ఎక్కువగా తెలుసుకోగలుగుతారో, అట్లాంటి వాటిలోనే మీరు ఎక్కువగా ఉండగలుగుతారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. మీరు ప్రతి విషయంలోనూ కూడా ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా విషయాలలో కానీ ఒక ఆప్యాయత, ఒక సౌమ్యత మీ మాటల్లో, అంటే ఎవరిని నొప్పించకుండా మీరు చక్కగా మాట్లాడగలగడం కానీ, వాళ్ళ మీద ఆప్యాయతను చూపించడం కానీ, లేదంటే మీ మీద వాళ్ళు ఆప్యాయతను చూపించడం కానీ, ఇట్లా ఒక ఏంటంటే ఒక అఫెక్షనేట్ మూమెంట్లో మీరు ఉంటారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుందండి. ఏ వివాదాలు, సంఘర్షణలు లేకుండా మీరు హ్యాపీగా ఈ రోజునైతే మీరు గడపగలుగుతారు అనేది కూడా ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే ఒక చక్కటి మెసేజ్ గైస్. అయితే ఇట్లాంటి మూమెంట్స్లో కూడా మీకు కొన్ని క్లిష్టతరమైన పరిస్థితులు అయితే మీ లైఫ్లో ఉంటాయండి. ఎందుకంటే మీరు గతంలో చేసిన మిస్టేక్స్ వల్ల కానీ, ఇక్కడ మనకి 2 ఆఫ్ స్వార్డ్స్ మీకు అదే రిప్రజెంట్ చేస్తుంది గైస్. ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవటంలో తీసుకోగలుగుతారు, కానీ కష్టంగా అనిపిస్తుంది ఆ నిర్ణయాలు తీసుకోవటానికి. తప్పించుకోవడానికి మీకు అంటే కొన్ని ఏదైనా బాధ్యతల విషయంలో కానీ, కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం విషయంలో కానీ మీరు తీసుకోవాలనుకుంటారు, కానీ వాటి నుంచి తప్పించుకోవడానికి కానీ, ఆ నిర్ణయాన్ని పోస్ట్పోన్ చేయడానికి కానీ, ఇట్లాంటి విషయాలలో మీకు టైం ఉండదు. మీరు తీసుకోవడానికి కూడా చాలా కష్టపడతారు. ఏదంటే ఒక వ్యక్తిని కలవటం కానీ, లేదంటే మీ కెరియర్కి సంబంధించి ఆఫర్స్ వస్తూ ఉంటాయి. అయితే ఆఫర్లో ఏ ఆఫర్ మీరు యాక్సెప్ట్ చేయాలి అనేది కూడా మీకు ఒక సమస్యగా ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న సమస్యలే మీ మైండ్లో ఎక్కువగా ప్రెషర్ని అయితే ఇస్తూ ఉంటాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. పెద్దగా ఇష్యూస్ అని కాదు, కానీ లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది ఈరోజు అనేది మీకు ముందుగానే తెలిసింది. కానీ చిన్న చిన్న ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు కానీ, ఏదైనా నిర్ణయాల విషయం ముందుకు వెళ్ళాలి అనేది కానీ, లేకపోతే మీ లైఫ్లో ఏదైనా ఒక ఇష్యూ విషయంలో కానీ, లేకపోతే పర్సనల్ మ్యాటర్స్లో కానీ, అట్లాంటి విషయాలలో మీరు ఒక డెసిషన్కి రావడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా ఒక చూస్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇట్లాంటి ప్రెషర్స్ అయితే మీ మీద ఉంటాయి ఈరోజు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. అయితే మీరు ఎట్లా ఉండాలంటే భావోద్వేగాలు, మీ యొక్క ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మీరు కంట్రోల్ చేసుకోగలిగిన కేపబిలిటీ కూడా ఈరోజు మీకు ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అయితే ఏది ఎలా జరుగుతున్నప్పటికీ కూడా మీ లైఫ్లో మీ నిర్ణయాలు మాత్రం మీరు తీసుకోగలుగుతారు. కానీ వాటి మధ్యలో కొన్ని ప్రెషర్స్ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు అంటే చిన్న చిన్న మనస్పర్ధలు కానీ ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. ఏదైనా హ్యాపీ లైఫ్ని అయితే మీరు లీడ్ చేయగలుగుతారు. కానీ క్యాజువల్గా మనకి అందరికీ ఒక్కొక్క సందర్భంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ రావడం కానీ, లేకపోతే చిన్న చిన్న ప్రెషర్స్ ఉండటం కానీ, ఇది హ్యూమన్ లైఫ్లో రొటీన్గా ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేస్తారు అనేది కూడా ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే ఒక మెసేజ్ గైస్. అయితే వాటన్నిటిని కూడా మీరు ఎక్కువగా స్ట్రగుల్ లాగా ఫీల్ అవ్వకుండా మీరు హ్యాపీగా మీ రోజుని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు అనేది కూడా యూనివర్స్ మీకు వచ్చే ఒక మెసేజ్ గైస్. మీరు ఎట్లా ఉండాలి, మీరు రేపటి రోజున ఏ విధమైన నిర్ణయాలను తీసుకోవాలి, ఎట్లాంటి ఆలోచనలు మీ లైఫ్లో మీరు మీ ముందుకు తీసుకువెళ్ళాలి అనేది కూడా ఒక గైడ్ లైన్స్తో మీకు యూనివర్స్ అయితే మీకు మెసేజ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు పేజ్ ఆఫ్ పెంటికల్స్ అనేది కూడా మీకు అట్లాంటి ఒక చక్కటి మెసేజ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. మీరు విద్యా విషయంలో కానీ, వృత్తిపరమైన అంటే ఏ వృత్తిలో ఏ ప్రొఫెషన్లో మీరు ఉన్నప్పటికీ కూడా ఆ విషయాలలో కానీ, ఆస్తి లేదా ఆరోగ్యం సంబంధమైన విషయాలలో కానీ, లేకపోతే ఎన్నాళ్ళుగానో మీకు ఒక భూమి రిలేటెడ్గా ఏదైనా ఇష్యూస్ నడుస్తున్న వాటిలో కానీ మీకు కావలసిన విధంగా మీరు అయితే శుభవార్తలను ఈరోజు వినగలుగుతారు అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. యూనివర్స్ మీకు అదైతే తెలియచేస్తుంది. ఇది ఒక ఘనమైన శుభ ప్రారంభం. అంటే మీకు ఏదో ఒక శుభమైనది మీ లైఫ్లోకి రావటానికి మీకు ఒక వే అనేది పడబోతుంది అనేది మీ భవిష్యత్తుకి ఒక విజయాలకు ఒక పునాదిగా ఉంటుంది అనేది ఇక్కడైతే తెలుస్తుంది గైస్. మీరు ఏది చేయాలి అనుకున్నా కూడా ఆలోచించి నిర్ణయాలను అయితే తీసుకోగలుగుతారు. అయితే వాటిలో కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకునేటప్పుడు మాత్రం చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. ఇది కరెక్టా, ఇది రాంగా, లేకపోతే ఇది తీసుకుంటే ఎలా జరుగుతుందా, ఇది ఆ విషయంలో మాత్రం మీరు ఒక కత్తి మీద సాములాగా మీరు ఆలోచించుకోవడం జరుగుతుంది. అంటే ఇది తీసుకుంటే ఇట్లా అయిపోతుందేమో, ఏమో పాస్ట్లో మనం ఇలా చేసాం కాబట్టి ఇట్లా ఉంటుందేమో అనే ఒక ఆలోచన అయితే మీ మైండ్ నిండా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు చిట్ట చివరికి మీరు ఒక హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేయగలుగుతారు. మీరు ఏది నిర్ణయం తీసుకున్నా అది సరైన నిర్ణయం అయి ఉంటుంది. అది మీ యొక్క భవిష్యత్తు ఏదైతే మీ ఫ్యూచర్ ఏదైతే ఉందో దానికోసం మీరు ఒక బేస్మెంట్ వేసుకున్నట్లే ఉంటుంది అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. మీ దీర్ఘకాలిక లక్ష్యాలు అంటే మీ లాంగ్ లైఫ్లో ఏదైతే మీరు ఒక అచీవ్ చేయాలి అనుకుంటున్నారో, ఏదైతే మీ లైఫ్ స్టైల్ కావాలి అనుకుంటున్నారో మీ భవిష్యత్తు కోసం, మీ ఫ్యూచర్ కోసం, అట్లాంటి విషయాలలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ప్రతి విషయంలో కూడా మీరు తీసుకునే నిర్ణయం ఏంటంటే ఒక్కొక్కసారి అందరికీ ఆమోదయోగ్యంగా పోయినప్పటికీ కూడా మీ లైఫ్కి మీకు హ్యాపీనెస్ని అయితే తెస్తుంది. అంతేకాకుండా వాళ్ళు కూడా మీ యొక్క ఏదైతే నిర్ణయం ఉందో దానిని గౌరవించే విధంగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఇక నెక్స్ట్ మనం మీ యొక్క పార్ట్నర్తో మీ రిలేషన్షిప్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ ఈ రీడింగ్లో తెలుసుకుందాం గైస్. ఎవరైతే హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళకి ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళకి మీ పర్సన్ నుంచి మీకు ఏమైనా కాంటాక్ట్ ఏదైనా దొరుకుతుందా అనేది, ఎవరైతే సపరేషన్స్లో ఉన్నారో వాళ్ళకి మీ పర్సన్ నుంచి ఏదైనా మెసేజ్ అనేది వస్తుందా అనేది ఇక్కడ ఈ రీడింగ్లో తెలుసుకుందాం గైస్. చూద్దాం యూనివర్స్ మీకు మీ రిలేషన్షిప్ వైజ్ మీకు ఎట్లాంటి మెసేజ్ ఇస్తుంది అనేది ఇక్కడ చూసేద్దాం గైస్. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ కార్డ్ అయితే the star అనే కార్డ్ వచ్చింది. Next knight of swords, seven of cups వచ్చినాయి గైస్. ఇక్కడ ఏం తెలియచేస్తుంది అంటే మీ రిలేషన్షిప్ వైజ్ కనుక చూసుకున్నట్లయితే మీ భవిష్యత్తు అంటే మీ ఫ్యూచర్కి సంబంధించిన ఒక సంతృప్తిని అయితే మీరు పొందగలుగుతారు అనేది ఇక్కడ తెలుస్తుంది. అయితే ఇది మేజర్ ఆర్కానాలో కార్డ్ the star అనేది. సో మీరు ఏంటంటే ఒక ఫ్రీ లైఫ్ని స్వేచ్ఛగా ఉండగలుగుతారు. మీరు మీ ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఆ విధంగా మీరు స్పిరిచువల్గా కానీ, అంటే మీరు దైవానికి సంబంధించిన విషయాలలో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం కానీ, మీరు ఒక వేలో హ్యాపీగా వెళ్ళటం కానీ, అంటే రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నట్లయితే ఎవరు మీ రిలేషన్స్తో ఇబ్బంది పడుతున్నారు, ఒక సపరేషన్స్లో ఉన్న వాళ్ళు కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళు కానీ, ఇప్పటి వరకు మీరు ఏదైతే ఇబ్బంది పడ్డారో దాని నుంచి, ఆ థాట్స్ నుంచి మీరు బయటపడటం కానీ, ఒక తుఫాన్ తర్వాత ఎలా ప్రశాంతత ఉంటుంది అట్లా మీ లైఫ్లో ఒక స్థిరత్వం రావటం కానీ ఇట్లాంటివి జరుగుతాయి అనేది కూడా ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్.
సో మీకైతే మీరు ఏదైతే కష్టాలను ఎదుర్కొన్నారో మీరు వాటినన్నిటి నుంచి మీరు బయటపడి మీరు ప్రశాంతంగా సమతుల్యతతో మీరు ఏదైతే మీ మైండ్లోని ఒక ఎనర్జీని మీరు పెంచుకొని ఆ పాస్ట్లో ఏ గాయాలైతే అయ్యినాయో, అంటే పాస్ట్లో ఎట్లాంటి మిస్టేక్స్ చేశారో, వాటి వలన ఎలా ఇబ్బంది పడ్డారో వాటన్నిటి నుంచి ఒక లెసన్ నేర్చుకొని మీరు ఫ్యూచర్ కోసం సిద్ధంగా ఉన్నారు. మీరు హ్యాపీగా మీ ఫ్యూచర్ని మీరు ఎంజాయ్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారు అనేది అయితే ఇక్కడ రిప్రజెంట్ అవుతుంది గైస్. అంటే ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళకి కూడా ఏంటంటే మీరు మీ లైఫ్లో మీరు వాళ్ళు ఒక్కొక్క సందర్భంలో మీకు ఏదైతే మిస్టేక్స్ చేసి మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ నుంచి దూరంగా ఉండటం కానీ, లేదా మిమ్మల్ని కలవాలని కోరుకుని మీ లైఫ్లోకి వచ్చిన ఏదైనా సరే మీరు దాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతారు. ఎలాంటి సిచ్యువేషన్స్నైనా మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు అనేది ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. విశ్వం మీకోసం అంటే యూనివర్స్ మీకోసం ఒక చక్కటి ప్రణాళికనైతే వేసి ఉంది. దానిని మీరు ప్రతిదీ దాన్ని కూడా సరిగ్గా జరుగుతుంది అనే విశ్వాసాన్ని, అంటే ఒక హోప్ని కూడా మీరు కలిగి ఉంటారు. అంటే ఇంతవరకు జరిగింది అది చెడైనా మంచైనా, ఒకవేళ వాళ్ళు తిరిగి రాలేదు, మీతో ఎలాంటి కాంటాక్ట్ లేదు అనుకున్నా కూడా మీరు పర్వాలేదు, ఈ పర్సన్ వల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను, సో నాకు ఈ పర్సన్ అవసరం లేదు, నేను నా లైఫ్ మీద నేను ఫోకస్ చేస్తాను, నా లైఫ్ కోసమే నేను ముందుకు వెళ్తాను అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఒకవేళ పర్సన్ మీకు రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తే ఇది కూడా దేవుడు ఇచ్చిన ఇదిగానే మీరు ఫీల్ అవుతారు. ప్రతిదాన్ని ఒక ఆధ్యాత్మిక వేలో మీరు చూడగలుగుతారు. అంతేకాకుండా ఏది జరిగినా మీ మంచి కోసమే జరిగింది, ఏది చేసినా యూనివర్స్ మీ మంచి కోసమే చేస్తుంది అనేది కూడా మీరు ఒక నమ్మకంతో ఉంటారు. సో ప్రతి విషయాన్ని కూడా ఇష్టపడతారు, ఏది జరుగుతున్నా కూడా ఇష్టపడతారు, ఏదైనా కూడా మీ ఇష్టపూర్వకంగానే జరుగుతుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఈరోజు మీరు ఏ విషయాలలోనైనా ఏది జరుగుతున్నా దాన్ని హ్యాపీగానే మీరు తీసుకోగలుగుతారు అనేది అయితే ఇక్కడ దీని యొక్క అర్థం గైస్. ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్ కూడా మీకు అదే రిప్రజెంట్ చేస్తుంది గైస్. ఏమిటంటే మీరు ఏదో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోగలుగుతారు మీ లైఫ్కి సంబంధించి. అది మీ పార్ట్నర్ విషయంలో వాళ్ళతో ఉండాలా లేదా, లేకపోతే మీ మీద వాళ్ళు చూపిస్తున్న ఆ ప్రేమ అనేది నిజమా కాదా, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటున్నారా, అసలు ఏదైనా కూడా మీరు ధైర్యంగా ఈరోజు ఒక డెసిషన్ అనేది తీసుకోగలుగుతారు. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో వాళ్ళు కూడా అసలు ఈ రిలేషన్ మాకెందుకు, ఒకవేళ వాళ్ళే గనక వచ్చి రియలైజ్ అయితే మేము వాళ్ళతో ఉంటాము, లేదంటే మేము మా లైఫ్ గురించే మేము చూసుకుంటాము, ఇట్లా ఒక ధైర్యంతో కూడిన నిర్ణయాన్ని తెలివిగా తీసుకోగలుగుతారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. ఎట్లాంటి సిచ్యువేషన్స్ని కూడా మీరు వదలరు, వదిలిపెట్టకుండా ఒక వారియర్ లాగా మీరు ఏదైనా ఏది జరుగుతుందో దాన్ని ఒక గ్రిప్లో మేము వెంటనే మా స్వాధీనం చేసుకోవాలి అంటే అది మంచి వైపుకే వెళ్ళాలి, మీ లైఫ్కి మీకు పనికొచ్చే విధంగా ఉండాలి అనేది మీ ఆలోచన. అంటే పర్సన్ వస్తే ఆ పర్సన్ మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో పాస్ట్లో మీకు తెలుసు. అట్లాంటి పర్సన్ వస్తే కనుక మీరు ఏ విధంగా రియలైజ్ అవ్వాలి అనేది కూడా ఒక విషయం మీ మైండ్లో మీరు ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉన్నారు గైస్. సో ఆ విధంగా ఈరోజు మీరు డెసిషన్స్ అయితే ఒక తెలివిగా మేధావిలాగా ధైర్యంతో ఒక వారియర్ లాగా మీరు తీసుకోగలుగుతారు ప్రతి విషయాన్ని కూడా. సో మీకు కూడా యూనివర్స్ కూడా అదే చెప్తుంది. మీకు యూనివర్స్ నుంచి మీరు కావలసినంత సపోర్ట్ అయితే మీకు ఈరోజు లభిస్తుంది అనేది కూడా తెలుస్తుంది. ఒక రకంగా ధైర్యంగా ఉండటం కానీ, మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు సపోర్ట్ చేయటంలో కానీ, ఇట్లా మీరు ఏదైతే కెరియర్ని బిల్డ్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ వేలో మీకు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారటం కానీ, ఇట్లా ఒక మీకు అన్నీ మీ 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 మైండ్ సెట్ కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి మీ యొక్క చుట్టూ ఉన్న వాతావరణం మీకు సపోర్ట్ చేస్తుంది. దానికి యూనివర్స్ మీకు అన్ని రకాలుగా కూడా సపోర్ట్ చేస్తుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. ఇక్కడ మీకు 7 ఆఫ్ కప్స్ కూడా మీకు అదే రిప్రజెంట్ చేస్తుంది గైస్. మీకు మీ చుట్టూ ఉన్న వాతావరణంలో మీకు కొన్ని అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి. మీరు ఏదైతే మీరు పాస్ట్లో మీరు ఇబ్బంది పడ్డారు, ఎవరి వలన అయితే మీరు ఇబ్బంది పడ్డారు, ఎవరితోనైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరితోనైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, వాళ్ళు ఏ టైంలోనైనా మిమ్మల్ని అప్రోచ్ అయినా అవ్వకపోయినా మీరు వాళ్ళని వాళ్ళు చేసే విషయాలని మీరు క్వశ్చన్ చేసే విధంగా మీ ఆలోచన అయితే ఈరోజు ఉంటుంది. మీరు మాకు ఇట్లా చేశారు కాబట్టి మేము మీ నుంచి సపరేషన్లో ఉన్నాం, లేకపోతే మీరు మాకు అవసరం లేదు, ఇట్లా ఒక కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవటం, మీకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో ఆ వేలో వెళ్ళటానికి మీకు ఈరోజు అన్ని అవకాశాలు ఉండబోతున్నాయి. అదే కాకుండా మీకు ఆల్టర్నేట్గా కూడా మీకు ఏంటంటే ఈ పర్సన్ మీకు మీ లైఫ్లో లేనప్పుడు వేరే విధంగా మీరు హ్యాపీగా ఉండడానికి ఉండే అవకాశాలు కూడా మీ చుట్టూ ఏర్పడబోతున్నాయి అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే ఒక చక్కటి మెసేజ్ గైస్. మీరు ఎక్కువగా మీరు హ్యాపీగా ఉండడానికి మీరు ఎనర్జీ లెవెల్స్ని మీరు గెయిన్ చేయడానికి అవసరమయ్యే అన్ని ఛాన్సెస్ మీకు లభిస్తాయి అనేది ఇక్కడ తెలుస్తుంది. గడిచిపోయింది ఏదైతే ఉందో అది మీకు అసలు సాటిస్ఫాక్షన్ లేదు, మీరు అసంతృప్తిగా ఉన్నారు ఆ రిలేషన్లో. మీ రిలేషన్ వైజ్ చూస్తే మీకు హ్యాపీ మూమెంట్స్ లేవు. సో మీరు దానిని వదిలేసి అక్కడతోనే మీరు న్యూగా మీ లైఫ్ని మీరు లీడ్ చేస్తారు. మీ అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఫుల్ఫిల్ చేసుకోవటానికి మీరు ముందుకు వెళ్తారు. ఒక చక్కటి డెసిషన్స్ తీసుకుంటారు. మీరు హ్యాపీగా ఉండడానికి అవసరమయ్యే అన్ని అరేంజ్మెంట్స్ మీరు చేసుకోగలుగుతారు. దానికి యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్.
ఎవరైతే సింగిల్గా ఉన్నారో అట్లాంటి వారికి మీ ఆలోచనలకు తగ్గట్టు మీరు ఏదైతే ఒక స్ట్రాంగ్ డెసిషన్స్తో ఉన్నారో అట్లా మీరు కోరుకున్న పర్సన్ మీకు మీ లైఫ్లోకి మీ ప్రొఫెషన్లో కానీ, లేకపోతే మీ చుట్టూ ఉన్న ఒక సరౌండింగ్స్లో నుంచి కానీ, లేకపోతే మీ యొక్క రిలేషన్స్ వైజ్గా కానీ మీకు ఈరోజు కనెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే ఒక చక్కటి మెసేజ్ గైస్. సో ఎవరైతే రిలేషన్షిప్ వైజ్ మీరు ఇప్పటి వరకు ఒక ప్రాబ్లం ఫేస్ చేసాము అని ఫీల్ అవుతున్నారో అట్లాంటి వారికి ఈరోజు మీకోసం మీరు ఆలోచించుకునే విధంగా, మీకోసం మీరు ఒక గట్టి నిర్ణయాలు తీసుకునే విధంగా యూనివర్స్ అయితే మీకు సపోర్ట్ చేస్తుంది అనేది అయితే ఈ రీడింగ్లో తెలుస్తుంది గైస్. I hope ఈ రీడింగ్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను గైస్. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అయితే అందించండి. Thank you, thank you so much. Will meet another video guys.